సినీ నిర్మాత upplapati suryanarayana కన్నుమూశాడు. గుండెపోటుతో హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచాడు. ఆయన మరణంతో టాలీవుడ్ ఇండస్ట్రీ శోకసంద్రంలో మునిగిపోయింది. suryanarayana తెలుగుతో పాటు కన్నడ, హిందీ భాషల్లో ఇరవై నాలుగు సినిమాలను నిర్మించాడు. శంఖారావం, బజార్ రౌడీ, అల్లుడు దిద్దిన కాపురం, అన్నాతమ్ముళ్ళ సవాల్ వంటి సూపర్ హిట్ సినిమాలను upplapati suryanarayana నిర్మించాడు. నారాయణ సూపర్ స్టార్ కృష్ణకు బావ వరుస అవుతాడు. కృష్ణ రెండో చెల్లెలు లక్ష్మీ తులసిని suryanarayana పెళ్లి చేసుకున్నాడు. అంటే సూపర్ స్టార్ మహేష్ బాబుకి మామ వరుస అవుతాడు. ఇక suryanarayana మృతి ఘట్టమనేని ఫ్యామిలీని దుఃఖసాగరంలో నెట్టేసింది. suryanarayana కేవలం సినిమాల్లో మాత్రమే కాదు, పొలిటీషియన్గానూ మంచి పేరు సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం నుండి సీనియర్ ఎన్టీఆర్పై పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కొన్నేళ్ల ముందు నారా చంద్రబాబు నాయుడు, వడ్డే శోభనాద్రీశ్వరరావు సమావేశంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆనాటి నుండి నేటి వరకు టీడీపీలో ఉంటూ పార్టీకి ఎనలేని సేవలు చేశారు.